జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీ శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ,
శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ,
రామ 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 నామ తారకం, రామ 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 తారకం, రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం,
రామ రామ రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తి
రామ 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
హనుమాన్ కి, పవనసుత హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రన్ అవుతుంది.
ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ముందు రాని
ముందు ముందు
ఆరతి ముందట ఉండాలి.
ఎట్లా మంగళహారతి ముందరుండి, మంగళహారతి ముందరుండి. జై శ్రీరామ్, బోలో హనుమాన్ జైన్ హనుమాన్ కి బోలో హనుమాన్ కి
జై శ్రీరామ్, జై, జై.
ఏంది ఒకటి ఫోటో
జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
దేవమితదేయన్నోతను రాధాభిజావర్ధయంతః శతం జీవేమ జలసవీరాः. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఏషామిందివరస్యామ హృదయస్థో జనార్దనః ఆపదామ లోకాత్మనే నమః. పుణ్యచారిత్రకీర్తనాయ నమః. ఓం ధర్మినే నమః. ఓం దండకారణ్యకర్తనాయ నమః. హల్యాశాపయమనాయ నమః. పితృభక్తాయ నమః. వరప్రదాయ నమః. రాజానం రాజో భాగో మే నయతే దేవసువామేతాని హవీగుంషి భవంతి ఏతాగంతో వై దేవానాగం సమాః. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద సభూమిం విశ్వతో వృతాయుప్రతేంద్రియ ఆయుషేవేంద్రియై ప్రతిష్టతి. శ్రీ సీతారామచంద్ర స్వామి.
నా పేరు చల్లా శ్రీనివాస్ శాస్త్రి. నేను అయోధ్యలోనే ఉంటున్నాను. అయోధ్యలో ఇంతకుముందు పాదుకలు తీసుకొని వచ్చాను ఇదే గుడికి. ఇప్పుడు ఈ రామబాణం తీసుకొని వచ్చాను. ఇది కూడా దేశం అంతా తిప్పి అక్కడ రాముల వారికి సమర్పిస్తాను. ఈసారి శ్రీలంక కూడా వెళ్తున్నాం, ఎందుకంటే రాముల వారు ధనుస్సు వాడింది ఎక్కువ శ్రీలంకలోనే రావణ సంహారం అప్పుడు అక్కడ తీసుకెళ్ళి అక్కడి నుంచి మొత్తం భారతదేశం అంతా తిప్పి అయోధ్యలో రాముల వారికి సమర్పిస్తాను. మీరందరూ ఎప్పుడు అయోధ్య వచ్చినా నాకు ఫోన్ చేయండి. అక్కడ మన నిత్య అన్నదాన సత్రం ఉంది, అక్కడికి వచ్చి భోజనం చేసి వెళ్ళొచ్చు. జై శ్రీరామ్. ఇది పద్నాలుగు కిలోలతో చేయించాం. కిలో వెండి, కిలో బంగారం, పదమూడు కిలోలు వెండి. ఇది బాణం ఒక కిలో, మొత్తం వెయిట్ ఇది. కిలో బంగారం పదమూడు కిలోలు వెండితో చేయించాం. ఎందుకంటే రాముల వారు వనవాసం చేసింది పద్నాలుగు సంవత్సరాలు, అందుకని పద్నాలుగు కిలోలతో చేయించాం ఇది.
విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు మన జగిత్యాలలోని కోదండ రామాలయంలో అయోధ్య రామ మందిరానికి సమర్పించేటువంటి ఈ పదమూడు కిలోల వెండి, ఒక కిలో బంగారంతో తయారు చేయించబడినటువంటి ధనస్సు ఈ శృంగేరి పీఠంలో మరియు కాశీలో పూజలు అందుకొని వివిధ క్షేత్రాలలో, వివిధ దేవాలయాలలో, పుణ్యక్షేత్రాలలో పూజలు అందుకుంటూ ఇక్కడికి మన జగిత్యాలకు చేరుకోవడం జరిగింది. నిజామాబాద్ వాస్తవ్యులు శ్రీ చల్లా శ్రీనివాస శాస్త్రి గారు దీన్ని సంకల్పం చేసుకొని గతంలో రామపాదుకలు ఏడు కిలోల వెండితో ఒక కిలో బంగారంతో తయారు చేసి వాటిని కూడా ఆ రామాలయంలో, అయోధ్యలోని రామాలయంలో సమర్పించడం జరిగింది. అదేవిధంగా భక్తుల యొక్క సంకల్పంతో మరియు వీరి సంకల్పంతో ఈరోజు ఈ ధనుస్సును కూడా చేసి వారికి సమర్పించాలన్న ఆ ఆ సందర్భంలో ఇక్కడికి ప్రతి ఒక్క వనవాసం ఆ రోజు ఆ ఆ రోజులలో ఆ పూర్వం రాముడు ఎటైతే వనవాసం చేసిండో అలాంటి ఆ మొత్తం ప్రదేశాలలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలలో వీటిని సమర్పించుకుంటూ పూజలు చేసుకుంటూ అది తీసుకెళ్ళి ఆ రామునికి సమర్పించాలనే సంకల్పంతో ఈరోజు మన జగిత్యాల రావడం జరిగింది. దానికి ఈ ఆలయ కమిటీ మహిళలు కానీ ఆలయ కమిటీ మెంబర్స్ కానీ సహకరించి ఈరోజు ఇక్కడ పూజలు చేసి దీన్ని తీసుకెళ్ళి అక్కడ సంప సమర్పించడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై.